టీఐ3 లీవ్ పవర్ వెంటనే. ఒకే యూనియన్ కొమ్ము కాస్తున్న టీఐ3, ఒకే యూనియన్ కొమ్ము కాస్తున్న టీఐ3.
కొత్త సర్వీసులు ఎమ్మెల్యే గారిచే ఓపెన్ చేయించినారు. ఓపెన్ చేయించి నడపడం జరిగింది. కొత్త బస్సులు మంచి ఉత్సాహంతో అందరూ బాగానే చేస్తున్నారు. మొన్న మొన్న ఇంకా ఒక నెలన్నర ఆగస్టు 15 నుండి స్త్రీ శక్తి మహిళ అమలు అయినందుకు కొంచెం డబ్బులు పెట్టి ఆ బస్సులో వచ్చేసి ఫ్రీ లేదు. ఆ బస్సులో ప్రయాణించాలంటే ఖచ్చితంగా టికెట్ తీసుకోవాలి. దాని కారణంగా కొంచెం ప్రయాణికులు ఆ బస్సులో ప్రయాణించడం లేదు. దాని కారణంగా కొంచెం తగ్గిండొచ్చు. కానీ మూడు సర్వీసులు లేపడం చాలా ఘోరం. ఇట్లా ఈ విధమైన కారణాల వల్ల ఒక సర్వీస్ అయినా పెట్టాలి, పొద్దున్న ఒకటి, సాయంత్రం ఒకటి, అది కూడా లేదు. ఎన్నో దేశాల్లో, జపాన్ లో అయితే ఒక ట్రైన్ నడిపినారు ఒక స్టూడెంట్ కోసం. అలాంటిది కార్మికుల కోసం, వలస వెళ్లే వాళ్ళ కోసం, పబ్లిక్ కోసం ఒక సర్వీస్ నడపలేరా? మేము అదే ఆవేదన చెందుతున్నాం. అది కాక మాకు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా ఈ విధంగా తీసివేయడం చాలా ఘోరం ఇది. దాంట్లో వచ్చేసి ఈ విధంగా చేయడం వల్ల వాళ్ళకి ఓఆర్ఎం ఆకాశానికి ఉంది. డిపోలో బాగా ఎక్కుతున్నారు, జనం బాగా ఎక్కుతున్నారు, బస్సుల్లో బాగా తిరుగుతున్నారు, బస్ స్టాండ్ లో జనం ఉన్నారు, అంతా చెప్తున్నారు. కానీ ఏదో ఒక సర్వీస్ లో రాకపోవచ్చు డబ్బులు, అది సర్వసాధారణం. కోటిలింగాల్లో ఒక బోడిలింగం అనేది ఉంటుంది, దాన్ని కూడా పూజలు చేసినట్లు ఉంటుంది. ఆ విధంగా దాన్ని చూసి చూడకపోవాలి. అనవసరంగా సర్వీసులు ఒకటి కాదు మూడు ఎత్తేసినారు ఈ విధంగా ఒకదాని సాకుతో. అది చాలా ఉద్యోగుల ఆందోళన కలిగిస్తుంది. అదే విధంగా చార్ట్ కౌన్సిలింగ్ అంటే రిటైర్మెంట్లు అయింటారు కొంతమంది. ఆ ఉద్యోగాల్లోనే వేరే వాళ్ళ జూనియర్లు చేస్తున్నారు. జూనియర్లు సీనియర్లు తేడాలు ఏర్పడి చాలా ఆందోళన జరుగుతుంది. అవన్నీ చార్ట్ కౌన్సిలింగ్ చేయడం వల్ల అవన్నీ తొలగిపోతాయి. దాంట్లో వచ్చేసి టీఐ3 అని మల్లికార్జున గారు, ఆయనకు నామమాత్ర అధికార సీనియర్ ట్రాఫిక్ ఇన్ఛార్జ్ ఇచ్చినారు. ఆయన సరైన విధానంతో చేయటం లేదు. ఉద్యోగులను చాలా ఇబ్బంది పెడుతున్నాడు. ఒకే యూనియన్ సంబంధించిన యూనియన్ ఉంది, ఆ వాళ్ళకి అనుకూలంగా ఉన్నాడు. వాళ్ళకి మా యూనియన్ వాళ్ళని ఇబ్బందులు పెడుతూ మిమ్మల్ని నేను ఇచ్చలేదు పోండి అని చాలా అసభ్యకరంగా మాట్లాడుతున్నాడు. అది మా యూనియన్ లో రండి, మీకు అన్ని సకల సౌకర్యాలు ఉంటాయి. ఇంకొక విషయం, ఒక ఉద్యోగి అయితే ఉద్యోగం చేయకుండా కూడా ఉద్యోగం చేసినట్లు మస్టర్లు చూపిస్తున్నారు. ఇది చాలా ఘోరం. ఇది సంస్థకు చాలా చాలా నష్టం జరుగుతుంది. దానివల్ల మా నేషనల్ మజ్దూర్ యూనియన్ వాళ్ళు ఉద్యోగులు చాలా సిన్సియర్ గా ఉద్యోగం చేస్తున్నారు. కానీ అలాంటి వాళ్ళకి గుర్తింపు లేకున్నట్లు ఈ విధంగా చేస్తున్నారు. మొన్న ఆగస్టు 15th రోజు కూడా ప్రశంస పత్రాలు ఇచ్చారు డిఎం గారు, ఆర్ఎం గారు అనుమతితో. ఇక్కడ ఉద్యోగులు బాగున్నారు, బాగా చేస్తున్నారు అని చెప్పేసి, సర్వీసులు కూడా బాగా నడుపుతున్నారని. కానీ వాళ్ళు చేస్తున్న చిన్న చిన్న పొరపాట్ల వల్ల, సర్వీసులు వాళ్ళు పట్టించుకోకపోవడం వల్ల ఇవి జరుగుతున్నాయి. మా లోపం అంటూ ఏమీ లేదు. ఈ ధర్నా కార్యక్రమానికి మూల కారణం వచ్చేసి డిఎం గారు, టిఐ3 గారు. అదే విధంగా పొద్దున్నే బస్సులు ఇచ్చి పంపించే ఒక డిస్పాచ్ అని ఉంటాడు. ఆయన అయితే చాలా విధి విధానాలు లేని, క్రమశిక్షణ లేని ఉద్యోగం చేస్తున్నాడు. ఆయన పైన కూడా చర్య తీసుకొని ఆయన మార్చాలని మా యూనియన్ తరఫున మేము కోరుతున్నాము. ఇది మా ఉద్యోగుల ఆందోళన తొందరగా ఇది సమస్యలు పరిష్కారం చేసి శాంతియుత వాతావరణం నెలకొల్పాలని నేషనల్ మజ్దూర్ యూనియన్ తరఫున ట్రెజరీ నాగరాజు గారు కోరుతున్నారు.
చార్ట్ కౌన్సిలింగ్, డ్రైవర్ కండక్టర్ల చార్ట్ కౌన్సిలింగ్ సంవత్సరంకి ఒకసారి జరుగుతుంది. 2 సంవత్సరాలు అయితే కూడా ఇంతవరకు డిపో మేనేజర్ చార్ట్ కౌన్సిలింగ్ చేయడం లేదు. అలాగే బెంగళూరు సర్వీసులు నాలుగు సర్వీసులు ఉంటే మూడు సర్వీసుల్ని రద్దు చేయడం జరిగింది. ఆదోని ప్రజలు చాలా ఇబ్బందికరము. ఆదోని నుంచి బెంగళూరుకి వలసపోయే వాళ్ళు చాలా మంది ఉన్నందువల్ల బెంగళూరు సర్వీసులు ఖచ్చితంగా తిప్పాలి. రద్దు చేసిన సర్వీసుల్ని మూడు సర్వీసులను ఎత్తేయడం జరిగింది. యథావిధంగా కొనసాగించాలనేది మా నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున మేము డిమాండ్, ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాము. అలాగే TI 3 traffic incharge leave లేకోకున్నట్ల ఉద్యోగస్తులంతా వేధించడం జరిగింది. ఆయన ఎప్పుడు లీవ్ అడిగితే కూడా లీవ్ ఇవ్వకోకున్నట్ల ఒకే యూనియన్ కి కొమ్ము కాస్తున్నాడని మీ అందరికి తెలియజేస్తున్నాము. అలాగే హొళగుంద రోడ్డు చెడిపోయినందువల్ల డ్రైవర్లు చాలా మంది ఇబ్బందికరము. ముగ్గురు డ్రైవర్లు వెన్నెముక ఆపరేషన్ కూడా చేపించుకోవడం జరిగినది. ఇంతకు ముందర రోడ్డు బాగలేనందువల్ల ఆలూరు, ఎల్లార్తి, హొళగుంద మీద తిరిగే సర్వీసులు అలాగే తిప్పాలని మరొకసారిగా డిఎం కు కోరుకున్నాము. లేకపోతే హొళగుంద రోడ్లోన 10 సింగల్ తిరిగే బదులు ఒక టూ సింగల్ తగ్గించి ఎయిట్ సింగల్ తిరిగితే మేము అది కూడా అడిగినాము. అలాగే ఉద్యోగస్తుల్ని మెయిన్ TI 3 ఎప్పుడు లీవులు అడిగితే సంవత్సరానికి 15 లీవులు ఉంటాయి ఉద్యోగస్తులకు. అవి ఈకోకున్నట్ల తప్పించుకొని తిరుగుతున్నాడు. ఒకే యూనియన్ కు ఎప్పుడు అడిగితే అప్పుడు ఇస్తాడు. ఆయన్ని వెంటనే లీవ్ పవర్ తగ్గియాలని నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్ తరఫున మేమంతా డిమాండ్ చేయడం జరిగింది. మరి రద్దు చేసిన సర్వీసులు ఖచ్చితంగా డిపో మేనేజర్ స్పందించి వెంటనే ఆ సర్వీసులను కూడా తిప్పాలని మరొకసారిగా తెలియజేస్తున్నాము. చార్ట్ కౌన్సిలింగ్ చాలా మంది డ్రైవర్లు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి సంవత్సరం ఒకసారి జరపాలి కాబట్టి ఖచ్చితంగా జరపాలని పదే పదే కోరుకుంటున్నాము. మేము డిపో కమిటీ 2 రోజులు తీర్పిచ్చింది ధర్నా కార్యక్రమానికి, నిన్న ఈ రోజు. అవసరమైతే నిరాహార దీక్ష చేయడానికైనా వెనకాడమని మరొక్కసారిగా మీ అందరికీ తెలియజేస్తున్నాము. మా సమస్యలు ఇప్పటికైనా పిలిపించి పరిష్కరిస్తారని, డిపో మేనేజర్ సానుకూలంగా పరిష్కరించి డిపో ఆవరణలో శాంతిగా జరపాలని కోరుకుంటున్నాము. ఇట్లు డిపో సెక్రటరీ టి రామలింగప్ప.